వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ గురవే నమః. ఆ అత్రి మహర్షి అగస్త్య మహర్షితో అంబరీషుడి యొక్క కథనాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ అగస్త్య మహర్షితో విష్ణుమూర్తి దగ్గరికి సుదర్శన చక్ర బారి నుంచి రక్షించమని దూర్వాస మహర్షి వెళ్ళి ప్రాధేయపడితే దూర్వాస మహర్షికి విష్ణుమూర్తి అంబరీషుడి దగ్గర జరిగినటువంటి విషయాన్నంతటిని కూడా చెప్తూ ఆ శాపాన్ని తాను స్వీకరించాను అన్నటువంటి విషయాన్ని చెప్పినటువంటి సంగతిని నిన్ననే తెలుసుకున్నాం. ఇవాళ ఆ యొక్క విష్ణుమూర్తి మళ్ళీ ఆ విషయాన్నే చెబుతూ, ఓ దుర్వాస, అంబరీషుడు నియమబద్ధంగా ఉపవాస వ్రతాన్ని చేస్తూ ఉంటే నువ్వు ధర్మం తెలిసిన వాడు అయ్యుండి కూడా ఆగ్రహంతో వ్రతాన్ని భంగం కలిగేలా ప్రయత్నం చేసావు. సరే, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు వెంటనే భోజనం చేయకపోతే అంబరీషుడు చాలా బాధపడ్డాడయ్యా. అతిథి అలా భోజనం చేయకుండా వెళ్ళిపోవటం ఆయనకి చాలా బాధ కలిగించింది, అది చాలా పొరపాటు కదా అంటూ విష్ణుమూర్తి ఆ యొక్క దుర్వాస మహర్షితో చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన కారణంగా సుదర్శన చక్రం నీ వెంట పడ్డది కదా, నువ్వు అక్కడి నుంచి పారిపోయి వచ్చావు కదా, ఆ విషయం కూడా అంబరీషుడు బాధపడుతున్నాడు అక్కడ కూర్చొని. గోవులు, బ్రాహ్మణులు ఈ రెండు కూడా రాజులు ఎప్పుడూ గౌరవించి కాపాడాల్సినటువంటి వారు. ఈ రెండు కూడా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. గోవులను బ్రాహ్మణులను కాపాడడం రాజు యొక్క ప్రథమ కర్తవ్యం. అటువంటి సందర్భంలో ఆయన కారణం చేత నువ్వు సుదర్శన చక్రం నీ వెంటపడడం, ప్రాణభయంతో నువ్వు పరిగెట్టడం, అది అంబరీషుడికి చాలా బాధ కలిగించిందయ్యా. ఇక్కడ ఎన్ని ధర్మ సూక్ష్మాలు చెప్తున్నాడో విష్ణుమూర్తి దుర్వాస మహర్షితో. రాజు యొక్క ధర్మం ఏమిటో చెప్తూ ఉన్నాడు. చెబుతూ దుర్వాసుడికి అంబరీషుడి యొక్క పడుతున్నటువంటి వేదన గురించి చెప్తూ ఉన్నాడు. నువ్వు వెళ్ళి వస్తే, నువ్వు ప్రాణభయంతో పరిగెడితే అంబరీషుడు బాధపడుతున్నాడు. ఓ దుర్వాస మహర్షి, నీ కారణంగా అకారణంగా ఒక బ్రాహ్మణుడు నీకు ఆపద కలిగినందుకు, అంటే తను దానికి కారణమైనందుకు ఆ అంబరీషుడు చాలా బాధపడుతున్నాడు. కాబట్టి నువ్వు వెంటనే ఆలస్యం చేయకుండా ఆ బాధపడుతున్నటువంటి అంబరీషు దగ్గరికి వెళ్ళు. వెళ్ళి ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించు, నీకు మంచి జరుగుతుంది, అంబరీషుడు కూడా సంతోషిస్తాడు దీనివల్ల అని ఆ విష్ణుమూర్తి దూర్వాస మహర్షితో చెప్పాడు. దుర్వాసు కూడా చాలా సంతోషపడ్డాడు. తాను చేసినటువంటి విషయం ఏమిటో, పొరపాటు ఏమిటో ఆయనకు తెలిసింది. సరే అలాగే అని చెప్పి ఆ విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి అంబరీషుడి దగ్గరికి, అంటే భూలోకానికి బయలుదేరాడు ఆ యొక్క దూర్వాస మహర్షి. మరి ఆ అంబరీషుడు దూర్వాస మహర్షి భూలోకాల్లో ఉన్నటువంటి అంబరీషుడి దగ్గరికి వచ్చి ఏం చేశాడు, ఆ సుదర్శన చక్రం బారి నుంచి ఎలా తప్పించుకున్నాడు అనేటువంటి విషయాన్ని రేపు మనం ప్రస్తావన చేసుకుందాం. ఓం స్వస్తి.